ఒకటి కాదు, రెండు కాదు, పేదోడి దశాబ్దాల కల కేవలం మంత్రి నారాయణ గారితోనే సాధ్యమైంది. నారాయణ అంటే మాటల మంత్రి కాదు, చేతల మంత్రి అని మరోసారి నిరూపించారు. పద్నాలుగు వందల పేద కుటుంబాల జీవితాల్లో వెలుగులు నింపారు మంత్రి నారాయణ. నలభై ఏళ్లు ఎన్నో ప్రభుత్వాలు మారాయి, మాట ఇచ్చినా చివరకు చేతులు ఎత్తేయడమే. నెల్లూరులోని యాభై నాలుగో డివిజన్ భగత్ సింగ్ కాలనీలో పెన్నా నది తీరాన నివసిస్తున్న పద్నాలుగు వందల పేద కుటుంబాలకు శాశ్వత ఇంటి పట్టాలిచ్చే విధంగా ప్రభుత్వం ఆమోదం తెలిపింది. నలభై ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్న ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం దొరికింది. అది మంత్రి నారాయణ గారి నిరంతర కృషితోనే ఇది సాధ్యమైంది. నెల్లూరు వాసులు ఎన్నో సంవత్సరాలుగా పట్టాల కోసం ఎదురు చూశారు. గత ప్రభుత్వాల వాగ్దానాలు ఫలితం లేకుండా పోగా బ్యాంకుల్లో కూడా చెల్లవని పరిస్థితి ఏర్పడింది. ఎన్నికల ప్రచారంలో బాధితులు ఈ సమస్యను మంత్రి నారాయణ గారి దృష్టికి తీసుకెళ్లగా ఆయన శాశ్వత పట్టాలు ఇప్పించే ప్రయత్నిస్తానని హామీ ఇచ్చారు. ఇప్పుడు ఆ హామీని నెరవేర్చుతూ ఇరిగేషన్ మరియు రెవెన్యూ శాఖలను సమన్వయపరిచి పక్కా పరిష్కారం అందించారు. ఈ నిర్ణయంతో భగత్ సింగ్ కాలనీలోని ప్రతి ఇంటిలో ఆనందం, ప్రతి ముఖంలో సంతృప్తి.
నారాయణ సారు, ఈ భగత్ సింగ్ కాలనీలో పట్టాలు రావు అనుకున్నాము. ఇప్పుడు మీరు పట్టాలు ఇప్పిస్తున్నారు. మేము అందరం మీకు రుణపడి ఉంటాము జీవితాంతం. మాకు ఎంతో సంతోషంగా ఉంది.
మేము భగత్ సింగ్ కాలనీలో నివాసం ఉంటున్నాము. నారాయణ సార్ గారు రెండు మూడు సార్లు వచ్చారు. వచ్చినప్పుడల్లా మాకు పట్టాలు ఇస్తానని చెప్పారు. ఈరోజు అదే శుభదినం అయ్యింది మాకు. ఆయన వాక్కు మాకు ప్రకటించారు పట్టాలు ఇస్తామని. ఆయనకి మేము ఎంతో రుణపడి ఉన్నాము.
పేదల పట్ల మంత్రి నారాయణ గారు చూపిన చొరవను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా అభినందించారు. త్వరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా పట్టాల పంపిణీ జరగనుంది.